Prashant Kishor వ్యూహకర్త, ఆయన నిన్న the New Indian Express Hyderabad డైలాగ్స్లో భాగంగా చేసిన వ్యాఖ్యలు, Jagan going to lose big అనే మాటలు, అంటే చాలా భారీ ఎత్తున ఓడిపోతున్నారు అని ఆయన చేసిన వ్యాఖ్యల మీద నిన్న పూర్తి సమాచారం మనకు అందుబాటులో లేదు. అయితే ఓడిపోతారు భారీగా అని చెప్పిన మాట నిజమే, పూర్తి వివరాలు ముందు వెనక చూడాలి అని నేను నిన్న చెప్పాను. అయితే అప్పుడే ఎందుకు చెప్పానంటే అప్పటికే దాని మీద మీడియాలో నడుస్తున్నప్పుడు వీడియో కూడా బయటకు వచ్చింది, వేటు న్యూస్లో అందులో పెట్టారు అని కూడా నేను చెప్పాను. తర్వాత తర్వాత ఇప్పుడు టైం is very important మీడియాలో, కాబట్టి అప్పుడున్న సమాచారం అదే. గుడివాడ అమర్నాథ్ మంత్రి అప్పటికే ఖండించడం ఆ అంశం కూడా నేను ప్రస్తావించాను. మూడోది, ప్రశాంత్ కిషోర్ మాటలకు కూడా కొన్ని లిమిటేషన్స్, పరిమితులు అవి ఇవి ఉంటాయి. ఆయన కూడా ఎక్కువ భాగం మోదీ ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడుతూ ఉంటారు జాతీయ స్థాయిలో అనే విషయం కూడా చెప్పాను. ఇప్పుడు ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రిక వచ్చింది, వాళ్ళు బ్యానర్ పతాక శీర్షికలోనే ఈ అంశం ప్రకటించారు, ఇదే హెడ్డింగ్ పెట్టారు, కాబట్టి ఇంక ఇప్పుడు ఏం సమస్య లేదు. అయితే పూర్తి వివరాలు ఏంటి, ప్రశాంత్ కిషోర్ ఏమన్నాడు, అందులోనే ఇంకో మాట కూడా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం గురించి ఆయన ఏమన్నాడు, ఈ వివరాలన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఊహాగానాలు ఖండించడాలు లేకపోతే గొప్పగా పొగడ్డాలు కాకుండా ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవచ్చు. ఒకటి, ప్రశాంత్ కిషోర్ మాట్లాడాడు అనుకుంటే కూడా దాన్ని ఎంతవరకు తీసుకోవాలి అనేది ఎవరి ఇష్టం వాళ్ళది. రెండవది, నిజంగా ఆయన ఏమన్నారు అలా అన్నప్పుడు దాన్ని ఎలా చూడాలి. మూడవది, రెండో వైపున ఆయన ఏమన్నారు. ఈ మూడు కోణాల్లో కనుక చూస్తే ప్రశాంత్ కిషోర్ ఈ పద్ధతే తప్పు, డీబీటీ పద్ధతి, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనే దానివల్ల అనేది ఏ ఛత్తీస్గఢ్లోనో ఇంకో చోట పనిచేస్తుంది కానీ ఆంధ్రప్రదేశ్ లాంటి చోట, తెలంగాణ లాంటి చోట పని చేయదు అని ఆయన అన్నారు. నిజంగా అది పని చేస్తుందా లేదా, అది ఉపయోగమని అనుకుంటున్నారా లేదా గ్రామీణ ప్రాంతాల్లో లేకపోతే పేద వర్గాల్లో అన్నది అది ఓపెన్ క్వశ్చన్. అది తప్పకుండా ఎవరైనా దాని గురించి ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు. అది ఒక్కటే సరిపోతుంది అని మటుకు ఎవ్వరు అనటం లేదు, అది సరిపోదు, ఇంకా చాలా జరగాలి అని కూడా అందరూ భావిస్తున్నారు. అయితే దానికి ప్రాధాన్యత ఉందా లేదా, దీని గురించి ఏమనుకుంటున్నారు, ప్రశాంత్ కిషోర్ ఏం చెప్పాడు? ప్రశాంత్ కిషోర్ చెప్పింది ఏంటంటే, నా దగ్గర ఎలాంటి డేటా లేదు, అంటే సంఖ్యా వివరాలు లేవు, అలాగే నాకేమీ ప్రత్యక్షంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితి గురించి నాకు తెలియదు అని చెప్పాడు ఆయన. అంటే రెండు కేవియట్లు. ఆ పత్రిక కూడా రాసింది ఇది. ఏమని అంటే, ఎన్నికల విషయం చెప్పేటప్పుడు ఎవరైనా తీసుకునే జాగ్రత్తలు అవన్నీ కూడా మినహాయింపులన్నీ కూడా తీసుకుంటూ ఆయన చెప్పాడు అని ఆ పత్రిక రాసింది. కేవియట్స్ ఇవట్లు అవన్నీ కూడా వేశాడని. కాబట్టి ఆయనేమి ఒక వాక్యంలో అయిపోతుంది ఇంకేమీ మాట్లాడకని నేను చెప్పలా. ఎందుకు చెప్పలేదు, ఆయన ఇష్టం, ఆయన లెక్క. కానీ నేను కూడా చెప్పట్లేదు, అవసరం లేదు, నాకు అంత ఆసక్తి లేదు. కానీ ఆయన చెప్పిన దాని గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన నాకు ప్రత్యక్షంగా నేను చూడలేదు, రెండవది నా దగ్గర ఎలాంటి డేటా కూడా లేదు, సంఖ్య వివరాలు కూడా లేవు అని ఆయన చెప్పారు. ఇంకా రెండవది, చంద్రబాబు నాయుడు గెలిచాడు అంటే కూడా అదేదో అనుకూలత వల్ల కాదు, అంటే చంద్రబాబు పట్ల అనుకూలత లేదు అనే రెండో కోణం కూడా ప్రత్యేకంగా అనుకూలత లేకపోతే ఆయన ఏదో గెలుస్తాడు, ఆయన పట్ల పాజిటివ్ ఉంది అని కూడా నేనేం అనుకోవట్లేదు అని కూడా ఆయన చెప్పారు. జగన్ మీద వ్యతిరేకత వల్ల చంద్రబాబు గెలుస్తాడని మొన్న ఏదో ఛానల్లో నేను చెప్పాను, ఏదో జగన్ సెంట్రిక్గా ఎన్నిక జరుగుతుంది అని, ముఖ్యమంత్రి ఎవరైతే వాళ్ళ సెంట్రిక్గా జరుగుతుంది అంతే. కాబట్టి ప్రశాంత్ కిషోర్ స్పష్టంగా చంద్రబాబు పట్ల అనుకూలత ఉందని కూడా చెప్పలేదు. ఇది ఇది రెండో విషయం. ఇంకా మూడోది మూడోది ఏంటంటే దక్షిణ భారతంలో ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా వరుసగా మూడు ఫుల్ టర్మ్స్ పూర్తి కాలం పదవీ కాలాలు గెలవలేదు అనేది ఆయన చెప్తుంది. జగన్కి ఇది మూడోసారి కాదు, రెండోసారి. వయస్సు ఇవన్నీ కూడా యువకుడు కాబట్టి వీటన్నిటి వల్ల జగన్ సరైన పద్ధతిలో వెళ్ళి ఉంటే ఆయన జాతీయ స్థాయి ఆయన నాయకుడు చాలా బలమైన నాయకుడు అయి ఉండేవాడు. కానీ ఆయన ఈ పద్ధతిని తీసుకున్నాడు, డీబీటీ పద్ధతిని, దీనివల్ల దెబ్బతింటారు అని. ఈ డీబీటీ అన్నది లేకపోతే ఉచితాలు అనేవాళ్ళు కొంచెం కొన్నాళ్ళ కిందట, ఉచితాలు సరికాదు అదే అని, పేదలకు సంక్షేమ పథకాలు అవసరమే అని కూడా అందరూ భావించారు. ఆ చర్చ అప్పుడు అట్లా ముగిసింది. అంటే దాన్నే ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఇంకో భాషలో చెప్తున్నారు. అంతేకాని ప్రధానంగా పథకాలు పనిచేయవు, పథకాలు మాత్రమే పనిచేయవు కాబట్టి అది మాత్రమే గెలిపించలేదని దాని మీద భిన్నాభిప్రాయం ఏముంది. కానీ పథకాల అంత ప్రాధాన్యత ఉందా లేదా ఏపీ ప్రజల జీవితంలో, రాజకీయాల్లో అన్నది ముఖ్యమైన ప్రశ్న. పథకాలకు ప్రాధాన్యత లేకపోతే ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఇస్తానని చంద్రబాబు నాయుడు ఎందుకు అంటున్నారు అని మళ్ళీ అమర్నాథ్ ప్రశ్నిస్తున్నాడు. వాళ్ళకు వదిలేద్దాం అది. ఇంకో మాట ప్రశాంత్ కిషోర్ చెప్పేది శాస్త్రీయంగా అంత ఇది కాదు. జగన్ చెప్పే పేదలకు పెద్దలకు యుద్ధం, వర్గ పోరాటం వీటిని నేనేం విశ్వసించలేదు, చాలాసార్లు నేను తోసిపుచ్చాను కూడా. కానీ కానీ ఇది ఆంధ్రప్రదేశ్లో పేదల అవసరాలు అంతగా లేవు, ఛత్తీస్గఢ్లోనూ ఇంకో చోట్లాగా ఇక్కడ అర్బనైజేషన్ పట్టణీకరణ చాలా ఎక్కువ కాబట్టి ఆ ప్రభావం ఉండదు అని చెప్తే పేదరికం చాలా ఎక్కువగా ఉంది తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ. ఉదాహరణ కేసీఆర్ లాగే అన్నప్పుడు కేసీఆర్ ఓడిపోయింది మూడోసారి అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి కదా. ఇవన్నీ ఫ్యాక్ట్స్ చెప్తున్నాను నేను, నాకేం సైట్స్ లేవు, అవసరం కూడా లేదు. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి అలా అఘోరిస్తుంది కాబట్టి దేన్ని కూడా అటో ఇటో ఉండమని తప్ప మధ్యలో మాట్లాడటం అనేదాన్ని ఆహ్వానించే, స్వీకరించే, అర్థం చేసుకునే పరిస్థితి లేదు కాబట్టి. అందువల్ల పేదరికం ఉంది, పథకాల ఉపయోగము అవసరం కూడా ఉంది. అది ఒక్కటే చాలదు అంటే అది వేరే, ఆ అంశం వేరే. కానీ దాని మీద కూడా చాలాసార్లు చర్చ జరిగింది. లక్షల కోట్లు పారిశ్రామికవేత్తలకు, సంపన్నులకు ఇస్తే తప్పులేదు, కానీ పేదలకు సంక్షేమ పథకాలు ఇస్తే తప్ప అని వాటిని బ్యాలెన్స్ చేయాలి అన్నది ఒకటే ఇక్కడ ప్రశ్న. ఇంకా అలాగే ఏపీలో విశాఖపట్నమో లేకపోతే విజయవాడో పెరగాలని కోరుకుంటారు ప్రజలు, యువత అన్నారు. చాలా నిజం. కానీ ఎక్కడ పెరిగాయి అవి? ఇంతకుముందు చంద్రబాబు నాయుడు కానీ జగన్ కానీ వాటిని పెంచే విధానం ఏమనుసరించారు? అమరావతి కొత్తగా కడతానన్నాడు చంద్రబాబు నాయుడు. అంతేగాని ఈ నగరాలను నిజంగా విజయవాడను బేస్ చేసుకొని రాజధానిని పెంచి ఉంటే విజయవాడ పెద్దగా అయి ఉండేది. విశా విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధాని అన్నారు. ఆ దిశలో కూడా ఏం చర్యలు తీసుకున్నారు? జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్నారు, ఆయన కూడా అడుగు ముందుకు వేసింది లేదు. కాబట్టి ప్రశాంత్ కిషోర్ ఇస్తున్న వివరణలో పొంతన లేని తనం కూడా ఉంది. ఆయన అలాగే చెప్పదలుచుకున్నాడు, ఆయన అలాగే చెప్తాడు. ఇంక ఇక్కడ ఆయన గతసారి జగన్కు పనిచేయడం, ఈసారి చంద్రబాబును కలవటం, ఈ ఈ విషయాలన్నిటికీ ప్రాధాన్యత లేదు. ఐప్యాక్ వాళ్ళు ఇప్పటికీ పనిచేస్తున్నారు. రెండవది, ఆ పార్టీలకు క్షేత్రస్థాయిలో ఉన్న బలము, తర్వాత రాజకీయంగా వాళ్ళు చేసుకునే యంత్రాంగము, డబ్బులు కుమ్మరించటము, ఇవన్నీ ప్రభావం చూపిస్తుంటాయి. కానీ షర్మిల ఫ్యాక్టరీ ఏమీ ఉండదు, పెద్ద ప్రభావం ఏమి ఉండదు ఆంధ్రప్రదేశ్లో అని కూడా ఆయన చెప్పారు. కాబట్టి ఇక్కడ ప్రశాంత్ కిషోర్ మాటలను ఒకటి దక్షిణాది కోణం, రెండోది పథకాల కోణం, మూడోది పేదరికము అనేటటువంటి కోణం, నాలుగోది జగన్ చంద్రబాబుల వ్యక్తిగత కోణాలు, ఇవన్నీ కూడా ఆయన చెప్పిన దాంట్లో ఉన్నాయి. ఈ చెప్పినవి కూడా ఒక ఇతర ఓవరాల్గా ఎన్నికల గురించి జరుగుతున్న దాంట్లో చెప్పినటువంటి మాటలని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని దీన్ని సింగిల్గా తీసేసుకొని దాని మీద ఎవరు ఆనందపడినా లేదా ఎవరు ఆగ్రహించినా అదే అర్థం లేదు. ఈ కోణాలన్నీ మనం అందరం చర్చిస్తున్నవే. ఎవరెక్కడ నిన్న పెళ్ళికి వెళ్ళినా ఇవే మాట్లాడుతున్నారు అందరూ, పథకాల ప్రభావం ఎంత అయితే. అందుకని ఇందులో పెద్ద సంచలనాత్మకమైంది నిజానికి ఏమీ లేదు. ఏదైనా ఉంటే అధికారంలో ఉన్న పార్టీ మీద వ్యతిరేకత, ఇన్కంబెన్సీ వస్తుంది, లేకపోతే ఇది మాత్రమే చాలదు అంటాం, అది సహజమే. కానీ ఇంత జరిగినా కానీ ఇప్పటికే ఆయన చంద్రబాబుకు అనుకూలంగా చెప్పట్లేదు, చంద్రబాబుకు చాలా గొప్ప అవకాశం ఉందని చెప్పడం లేదు అనేదే ఇక్కడ అనేది కూడా ఒక ముఖ్యమైన అంశంగా కనిపిస్తూ ఉంది. రెండవది, దక్షిణ భారతంలో మూడోసారి, ఇప్పుడు ఉదాహరణకు మూడు సార్లు ముఖ్యమంత్రి అనేది ప్రధానంగా చెప్తూ ఉంటారు చంద్రబాబు గురించి. మూడు పూర్తి కాలాలు ఎవరూ చేయలేదు అని, నేరుగా చేయలేదు అని ప్రశాంత్ కిషోర్ చెప్తున్న అంశాన్ని కూడా మనం ఇక్కడ గుర్తించవచ్చు. కాబట్టి అనేక పరిణామాలకు, అనేక సంచలనాలకు ఇంకా అవకాశం ఉంది ఎన్నికల్లో అని మనం అనుకోవాల్సి వస్తుంది. రెండవది, ప్రత్యక్ష రాజకీయాలు ఏం జరుగుతుందో నాకు తెలియదు అని ఆయన అన్నప్పుడు జనసేన, తెలుగుదేశం, బీజేపీ వాటి మధ్య జరుగుతున్నది కానీ, లేదా అభ్యర్థులు అటు ఇటు మారుతున్న విషయాలు కానీ ఇవన్నీ ఆయన గమనంలో లేవు అన్నది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అందుకనే జగ ఆయన వ్యాఖ్యానం అనేది బేసిక్గా మౌలిక ప్రాథమికంగా జగన్ ఓడిపోతాడు అని చెప్పే దిశలో ఉన్నమాట నిజము. దానికి ఆయన చెప్తున్న కారణాలు కానీ దానికి తగిన ప్రత్యక్షమైన ఆధారాలు కానీ లేవు పెద్దగా నా దగ్గర అని ఆయన చెప్తున్నారు. మూడోది, చంద్రబాబుకు పెద్ద అనుకూలంగా ఆయన ఏం చెప్పడం లేదు. గతం నుంచి నేను చెప్తుంది అలాగే ఇంకా కొంతమంది రాజకీయ నాయకులు కూడా చెప్పారు, జగన్ మీద ఆగ్రహం ఉంది కానీ చంద్రబాబు మీద విశ్వాసం లేదు అని. ఈ రెండింటి మధ్యలోనే తెల్లారి ఇంక ఈ మధ్యలో మళ్ళీ బీజేపీ, ఇతర పార్టీలు, పవన్ కళ్యాణ్ అటు ఇటు మారడాలు. సో రాజకీయంగా సమీకరణాలు ఎలా ఉన్నాయి, ఓటర్ల మనోభి భావాలు లేకపోతే ఓటింగ్ ప్రాధాన్యతలు ఎలా ఉంటాయి అది నిర్ణయిస్తుంది. ఇంకా మిగతావన్నీ ఊహాగానాలు, జోస్యాలు, మామూలుగా వాళ్ళ వాళ్ళ ధోరణుల్లో చెప్పే మాటలు అన్నమాట. ఇంకా ఇది అనిశ్చితంగానే ఉంది.